తెలుగోడి ఉక్కు సంకల్పానికి పరీక్షగా నిలుస్తోంది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశము. స్టీల్ ప్లాంట్కు కీలకమైన ఉక్కు, బొగ్గు, గనుల శాఖలు తెలుగు నేతల చేతుల్లోకి రావడంతో గంపెడాశలు పెట్టుకున్నారు స్టీల్ ఉద్యోగులు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించి స్థానికుల ఆందోళన ఏమిటి? తాజా శాఖల నేపథ్యంలో ఉక్కు కర్మాగారం ఫ్యూచర్ ఏమిటి? కేంద్రం చేపట్టిన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుందా?
తెలుగు ఎంపీల చేతుల్లో కీలక శాఖలు. స్టీల్ ప్లాంట్కు మంచి రోజులు వచ్చినట్లేనా? వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీ ఫ్యూచర్ ఏంటి? ప్రైవేటీకరణ ఆగుతుందా, సాగుతుందా? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను రెండు వేల ఇరవై ఒకటిలో అమ్మకానికి పెట్టింది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. ప్లాంట్లో వంద శాతం వాటా విక్రయించడంతో పాటు రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ నుంచి వైదొలగాలని కేంద్రం నిర్ణయించుకుంది. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ బాధ్యతలతో సహా పూర్తిగా ప్రైవేటీకరించాలని నిర్ణయం తీసుకుంది. కేంద్రం నిర్ణయంతో భగ్గుమన్న కార్మిక సంఘాలు, వామపక్షాలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అప్పట్నుంచి అలుపెరగని పోరాటాలు చేస్తూనే ఉన్నాయి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ అంశంగా కూడా మారింది విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను కార్మిక సంఘాలు, స్థానికులు వ్యతిరేకిస్తున్నా కూడా ముందడుగే వేసింది కేంద్ర ప్రభుత్వం.
గతంలో ఎప్పుడూ లేని విధంగా స్టీల్ మంత్రిత్వ శాఖలు అన్నవి సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి మంత్రుల చేతుల్లోకి రావడం జరిగింది. స్టీల్ మంత్రిగా కుమారస్వామి గారు, అలాగే సహాయ మంత్రిగా వర్మ గారు ప్రమాణ స్వీకారం కూడా చేయడం అనేది జరిగింది. కాబట్టి మన సౌత్ ఇండియాలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని, అలాగే రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడవలసిన బాధ్యత వీళ్ళందరి మీద ఉంది. నిన్ననే బీపీసీఎల్ భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ని ప్రైవేటీకరణ చేయడం లేదని చెప్పేసి పెట్రోలియం మినిస్టర్ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మనకి ఏర్పడినటువంటి కేంద్ర మంత్రులు కూడా ప్రకటన చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.
గత ఐదేళ్లుగా విశాఖ ఉక్కు పరిశ్రమ పీకల్లోతు కష్టాల్లో కొట్టుమిట్టాడుతోంది. సొంత గనులు లేకపోవడంతో తరచూ ఉత్పత్తికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఉద్యోగులు, కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి కూడా నెలకొంటోంది. ఇటీవల ఏర్పడ్డ కేంద్ర మంత్రివర్గంలో తెలంగాణకు చెందిన కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ మంత్రిగా, ఆంధ్రప్రదేశ్కు చెందిన శ్రీనివాస వర్మకు ఉక్కు భారీ పరిశ్రమల శాఖల సహాయ మంత్రిగా ప్రధాని మోదీ అవకాశమిచ్చారు. దీంతో స్టీల్ ప్లాంట్పై ఏపీ ప్రజల్లో మళ్లీ ఆశలు మొదలయ్యాయి. అప్పుల భారంతో కుంగిపోతున్న ఉక్కు పరిశ్రమకు బొగ్గు గనుల్ని కేటాయిస్తే కష్టాలు తొలగే అవకాశముందని ప్లాంట్ ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ మెడ మీద బీజేపీ కత్తిపెట్టి మూడేళ్లుగా బలహీనం చేస్తోందని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. స్టీల్ ప్లాంట్లో ప్రస్తుతం పూర్తిస్థాయి ఉత్పత్తి జరగడం లేదు. అందుకు అవసరమైన నిధులు, ముడి పదార్థాలు కూడా లేవు. ఇక్కడ ఏడాదికి ఎనభై లక్షల టన్నుల ఉక్కును ఉత్పత్తి చేయవచ్చు. దీని ద్వారా యాభై వేల కోట్ల ఆదాయం వస్తుంది. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జీఎస్టీ ద్వారా పద్దెనిమిది శాతం అంటే తొమ్మిది వేల కోట్ల ఆదాయం వస్తుంది. ఇవన్నీ జరగాలంటే స్టీల్ ప్లాంట్ నిర్వహణకు అవసరమైన నిర్వహణ మూలధనాన్ని సమకూర్చాలి. బ్యాంకుల నుంచి రుణం దొరకాలంటే రాష్ట్రపతి పేరిట ఉన్న ఉక్కు భూముల్ని ఆర్ఐఎన్ఎల్ పేరిట మార్పించాలి. అప్పుడే సంస్థకు ఆర్థిక పరపతి పెరిగి మార్కెట్లో రుణాలు లభిస్తాయి. ఇప్పుడు సరైన సమయం వచ్చింది కాబట్టి బీజేపీ తన నిర్ణయాన్ని వెనక్కు తీసుకునేలా చేయాలని అధికార కార్మిక సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి.
ఇప్పటికే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సిక్ ఇండస్ట్రీగా ఉత్పత్తి లేకుండా కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి ఈ ప్రాంతంలోని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందుల నుంచి తొలగించడానికి రేపు జరిగేటువంటి పార్లమెంటు సమావేశాలు ముందుగానే స్థానిక ఎంపీలు, అలాగే ఉన్నటువంటి తెలంగాణ మనకున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కేబినెట్ మంత్రులు సమావేశం అయ్యి పరిష్కారం చేయాలి.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలన్న నిర్ణయంపై కేంద్రంతో మాట్లాడుతానన్నారు ఉక్కు శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన Srinivas Varma. Steel plant A P ప్రజలకు సెంటిమెంట్ అన్న ఆయన ప్రైవేటీకరణ ఆపేలా కేంద్ర ప్రభుత్వంతో చర్చిస్తానని, ప్రజలకు మేలు జరిగేలా అడుగులు వేస్తానని హామీ ఇచ్చారు.
విశాఖ ఉక్కు విషయంలో ఏదైతే రాష్ట్రానికి అన్యాయం జరగకుండా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా ఏమాత్రం కూడా నష్టం కలగకుండా పూర్తి భద్రత కలుగజేస్తూ దీనికి ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయనేటువంటి విషయాన్ని నేరుగా ప్రధానమంత్రి గారి దృష్టిలో తీసుకుపోయి కుమారస్వామి గారితో కలిసి మరి విశాఖ ఉక్కు విషయంలో మేము ఒక మంచి ఆలోచన చేస్తాము, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి న్యాయం చేస్తాము అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాం.
కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి ఊపిరందిస్తోన్న టీడీపీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రకటన విడుదల చేయించాలని పలు వర్గాలు కోరుతున్నాయి. కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతుందనే నమ్మకంతో స్థానికులు భారీ విజయాన్ని అందించారని, ఆ నమ్మకాన్ని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర విభజన హామీలైన కడప, బయ్యారం స్టీల్ ప్లాంట్ల ఏర్పాటు హామీలపై కూడా కేంద్రంపై ఒత్తిడి తేవాలని కోరుతున్నారు.